Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. చందమామ కథలలో భాగంగా ఈరోజు మనం వినబోయే కథ పేరు అప్పు ఇవ్వనివాడు. శివపురానికి కొత్తగా వచ్చాడు ఆనందుడు. ఆ ఊళ్ళో నాలుగు ఎకరాల పొలం కొన్నాడు. పది పాడి ఆవుల్ని కొన్నాడు. వ్యవసాయం, పాల వ్యాపారం చేసుకుంటూ ఆ ఊళ్ళో సుఖంగా రోజులు వెళ్ళబుచ్చాలని అనుకున్నాడు అతను. ఆ ఊళ్ళోకి వచ్చిన వేళ విశేషమో ఏమో అనుకోకుండా ఆయన కూతురుకు చక్కటి పెళ్లి సంబంధం కుదిరింది. వెంటనే ముహూర్తం పెట్టి పెళ్లి జరిపించమని మగపెళ్లివారు అన్నారు. ఒక ఏడాది తర్వాత అయితే అమ్మాయి పెళ్లికి డబ్బుకు తడుముకునేవాణ్ణి కాదు. ఇప్పటికిప్పుడు పెళ్ళి అంటే మన దగ్గర ఉన్న డబ్బు చాలదు. కనీసం రెండు వందల వరహాలైనా అప్పు చేయాలి. ఊరేమో కొత్త, మనకు అప్పు ఎవరిస్తారు అని ఆనందుడు తన భార్య రాజేశ్వరి దగ్గర అన్నాడు. రాజేశ్వరి చుట్టుపక్కల విచారించింది. ఆ ఊళ్ళో ఇద్దరు వడ్డీ వ్యాపారులు ఉన్నారు. ఒక ఆయన పొలమయ్య, ఆయన పొలం తాకట్టు పెట్టుకుని అప్పిస్తాడట. ఇంకొక ఆయన బంగారయ్య, ఆయన బంగారం తాకట్టు పెట్టుకుని అప్పిస్తాడట అని భర్తకు చెప్పింది. రెండు వందల వరహాలు చిన్న మొత్తం కాబట్టి మాట మీద నమ్మకంతో స్నేహభావంతో అప్పిచ్చే వాళ్ళుంటే బాగుండునని ఆయన అనుకున్నాడు. కొత్తగా కొన్న పొలం తాకట్టు పెట్టడం తనకు ఇష్టం లేదు. ఆడవాళ్లు నగలు ధరించేది పెళ్లిళ్ళ వంటి వేడుకలలోనే కాబట్టి బంగారం తాకట్టు పెట్టడము కుదరదు. ఏ తాకట్టు లేకుండా వడ్డీ ఎంత అడిగినా ఇవ్వడానికి కూడా ఆనందుడు సిద్ధంగా ఉన్నాడు. ఆనందుడి సమస్య విని పొరుగింటి వీరయ్య, ఈ ఊళ్ళో తాకట్టు లేకుండా అప్పిచ్చేవాళ్లు లేరు. అయితే పొరుగుళ్ళో ధనయ్య ముక్కు ముఖం తెలియని వాళ్ళకు కూడా అప్పిస్తాడు. నీకు రెండు వందల వరహాలు కావాలంటే ఆరు నెలల తరువాత నాలుగు వందల వరహాలు ఇచ్చుకోవాలి. నీకు ఇష్టమైతే వెళ్ళి ఆయన్ను కలుసుకో అని సలహా ఇచ్చాడు. ఏమి చెయ్యాలా అని ఆనందుడు ఆలోచిస్తూ ఉండగా అక్కడికి ఒక ముప్పై సంవత్సరాల యువకుడు వచ్చాడు. అతడు పట్టుబట్టలు ధరించాడు. బంగారు ఛాయలో మిసమిసలాడిపోతున్నాడు. అతను వీరయ్యను పలకరించి, ఏమిటి వీరయ్య గారు, వారం రోజుల్లో ఇస్తానని తీసుకున్న నూరు వరహాలు రెండు నెలలైనా ఇంకా తీర్చలేదనా? నాకు మొహం కూడా చాటేస్తున్నారు. నేనేమైనా మిమ్మల్ని నిలదీశానా? మా ఇంటికి మామూలుగా వస్తూ పోతూ ఉండండి అని వెళ్ళిపోయాడు. అతడెవరు అని అడిగాడు ఆనందుడు కుతూహలంగా. అతడి పేరు మల్లినాథుడు. మనిషి చాలా మంచివాడు, గొప్ప ఆస్తిపరుడు. అవసరంలో ఉన్నవారికి ఎంతైనా ఇచ్చి ఆదుకునే ఉపకార గుణం ఉన్నవాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇచ్చిన డబ్బుకు వడ్డీ అడగడు అంటూ వీరయ్య ఆ యువకుడు గురించి చెప్పాడు. అయ్యో, అతన్ని నాకు పరిచయం చేయాల్సింది అన్నాడు ఆనందుడు వెంటనే. వీరయ్య కాస్త సంకోచిస్తూ, చేసేవాణ్ణే, కానీ మల్లినాథుడు అదో తరహా మనిషి, మాయామర్మం తెలియదు. మనసులో ఏముంటే ఆ మాట పైకి అనేస్తాడు. పాతవాళ్లం ఏదో సర్దుకుపోతూ ఉంటాం, కానీ కొత్త వాళ్లకు కాస్త ఇబ్బందిగానే ఉంటుంది అతడి ప్రవర్తన. అతడు అందరికీ అప్పు ఇవ్వడు. అయితే ఇచ్చినా ఇవ్వకపోయినా అతడితో ఇబ్బందే. బాగా తెలిసిన మేము కూడా అతడి వద్ద అప్పు తీసుకోవాలంటే సంకోచిస్తాం అన్నాడు వీరయ్య. అప్పు ఇస్తే అన్నమాట ప్రకారం బాకీ తీర్చేస్తాను కాబట్టి ఏ ఇబ్బంది ఉండదు. అప్పు ఇవ్వకపోతే ఇబ్బంది ఏముంటుంది అన్నాడు ఆనందుడు ఆశ్చర్యంగా. అది అనుభవిస్తే తప్ప అర్థం కాదు, చెబితే ఏం తెలుస్తుంది అని తప్పుకున్నాడు వీరయ్య. ఆనందుడికి వీరయ్య మాటల్లో నమ్మకం కుదరలేదు. ఆయన మల్లినాథుణ్ణి సాయం కోరాలనే నిర్ణయించుకున్నాడు. ఆ సాయంత్రం ఆనందుడు మల్లినాథుడి ఇంటికి వెళ్ళాడు. ఆ సమయానికి మల్లినాథుడు అతని తండ్రి ఇంటి అరుగు మీద కూర్చుని దేనికో గొడవ పడుతూ ఉన్నారు. మీరు ఆవును కొనమని మరీ మరీ చెప్పారు. అది నేను సలహా అడిగితేనే చెప్పారు. మీరు నా ఇష్టప్రకారమే చేయమని చెప్పినా నేను మీ ఇష్టప్రకారమే చేస్తానని మాట ఇచ్చాను. అంతా జరిగాక నేను గేదెను కొన్నాను. నా నిర్ణయం సరైనదేనని ఇప్పటికీ నాకు నమ్మకం. కానీ మీ మనసు కష్టపెట్టినందుకు నాకు చాలా బాధగా ఉంది. ఎంత సరిపెట్టుకుందామన్నా నా బాధ తగ్గడం లేదు అంటున్నాడు మల్లినాథుడు. నాయనా, అడిగావని సలహా ఇచ్చాను. నాకు నీ వివేకం మీద నమ్మకముంది. నువ్వేం చేసినా నాకు సంతోషమే. అనవసరంగా బాధపడకు అంటున్నాడు తండ్రి. ఇది విన్న ఆనందుడు మల్లినాథుడి మనసు చాలా సున్నితమైనదని, ఇంత మంచివాడి గురించి వీరయ్య ఇలా చెప్పాడేమిటో అనుకున్నాడు. ఈలోగా మల్లినాథుడు ఆనందుణ్ణి చూసి సంభాషణలు ఆపేసి అతడికేసి ప్రశ్నార్థకంగా చూశాడు. ఆనందుడు తనను తాను పరిచయం చేసుకున్నాడు. నేను మీ పేరు విన్నాను. ఈరోజు ఉదయం మిమ్మల్ని వీరయ్య గారి ప్రక్కన చూశాను. కొత్త వారిని నాకై నేనుగా పరిచయం చేసుకునే చొరవ నాకు లేదు. అప్పుడు పలకరించనందుకు ఏమీ అనుకోకండి అన్నాడు మల్లినాథుడు. ఇందులో అనుకోవడానికి ఏముందండి, నేను మీకు లాంటి వాణ్ణే. ఎటొచ్చి అవసరం కొద్దీ నాకు నేనుగా మిమ్మల్ని పరిచయం చేసుకోవాల్సి వచ్చింది అంటూ ఆనందుడు తన అవసరం గురించి చెప్పి మల్లినాథుడి సహాయం కోరాడు. మల్లినాథుడు వెంటనే, ఇంత వెంటనే చెబుతున్నందుకు ఏమీ అనుకోవద్దు. నేను బాగా ఆలోచించి కొన్ని నియమాలు పెట్టుకున్నాను. ఆ ప్రకారం కొత్త వారితో పరిచయం అప్పుతో ప్రారంభం కాకూడదు. మీ అవసరం న్యాయమైనది. ఒక పెళ్లికి సహాయపడితే నాకు పుణ్యం కూడాను. అయినా మీకు సహాయపడలేకపోతున్నందుకు నాకు చాలా బాధగా ఉంది అన్నాడు. ఆనందుడు చిన్నబుచ్చుకుని తిరిగి ఇంటికి వెళ్ళిపోయాడు. ఇల్లు చేరుకునేసరికి ఆయన అన్న వినోదుడు వచ్చి ఉన్నాడు. ఆయన తమ్ముణ్ణి చూస్తూనే, అమ్మాయి పెళ్లికి డబ్బు తక్కువైందటగా, ఈ మధ్య నా పరిస్థితి బాగా మెరుగైంది, ఆదాయం కూడా బాగా పెరిగింది. నీకు సాయంగా ఒక వెయ్యి వరహాలు ఇచ్చి వెళదామని వచ్చాను. నీ దగ్గర ఉన్నప్పుడు తిరిగి ఇద్దువుగాని అన్నాడు. తన సమస్య తీరిపోయినందుకు ఆనందుడు ఎంతో సంతోషించాడు. వెంటనే అన్నగారి పాదాలకు దండం పెట్టి గుడికి బయలుదేరాడు.
గుడి దగ్గర ఆయనకు మల్లినాథుడు ఎదురై, మీరు దేవుడి దగ్గరికే వచ్చారా? అయినా ఎందుకు రారులేండి, నేను మీకు అప్పు ఇవ్వలేకపోయినందుకే నేను బాధపడుతున్నాను. ఇవ్వనందుకు మీరెంత బాధపడతారో అర్థం చేసుకోలేనా? అందులోనూ దగ్గర డబ్బున్నా కూడా నియమానికి కట్టుబడి మీకు ఇవ్వనన్నాను. నాకు చాలా బాధగా ఉంది. మనశ్శాంతి కోసం దేవుడి దగ్గరికి వచ్చాను. నా కారణంగా మీ అమ్మాయి పెళ్ళి ఆగిపోతే ఆ బాధ నన్ను జీవితమంతా వెంటాడుతుంది అని అన్నాడు. ఆ మాటలకు ఆనందుడు నొచ్చుకుంటూ, అనవసరంగా మీరు బాధపడకండి. ముక్కు మొహం తెలియని వాళ్లను అప్పు అడగడం నా తప్పు. మీరు డబ్బు ఇవ్వనని అనడం తప్పేమీ కాదు అని అన్నాడు. ఆ మాటలకు మల్లినాథుడు, నన్ను అప్పడగడం తప్పని అనుకుంటున్నారు అంటే నా ప్రవర్తన మీ మనసును చాలా బాధ పెట్టింది. అందుకే మనశ్శాంతి కోసం దేవుడు దగ్గరకు వచ్చారు, అవునా అన్నాడు. అప్పుడు ఆనందుడు అతడికి తన అన్న డబ్బు ఇచ్చిన విషయం చెప్పాడు. అది విని, మంచి వాళ్ళకి ఎప్పుడైనా మంచే జరుగుతుంది. ఇప్పుడు మీరు మంచి వాళ్ళని రుజువైంది. కానీ నేనే ఒక మంచి మనిషికి సహాయపడలేకపోయాను. ఇప్పుడు నా బాధ ఇంకా ఎక్కువైంది అన్నాడు మల్లినాథుడు. తాను మల్లినాథుడి ప్రవర్తనకు ఏమాత్రం బాధపడలేదని, పైగా ఇప్పుడు సంతోషంలో మునిగి తేలుతున్నానని అతన్ని నమ్మించటానికి ఆనందుడికి తల ప్రాణం తోకకు వచ్చింది. ఆ తర్వాత రెండు రోజులకు మల్లినాథుడు ఆనందుణ్ణి బట్టల దుకాణంలో కలవడం తటస్థించింది. ఆనందుడు కాస్త ఖరీదు తక్కువైన బట్టలు కొంటున్నాడని అనిపించి అడగ్గానే, నేను మీకు సహాయపడి ఉంటే బట్టలకు మరి కాస్త ఎక్కువ ధర పెట్టి ఉండేవారు అంటూ మల్లినాథుడు బాధపడ్డాడు. ఆ విధంగా వాళ్ళిద్దరూ ఎక్కడ తటస్థపడినా మల్లినాథుడు తను అప్పు ఇవ్వలేదని పదే పదే వాపోతూ ఉండేవాడు. తరువాత ఆనందుడు మల్లినాథుడి కుటుంబాన్ని పెళ్లికి పిలిచాడు. నేను డబ్బుండి మీకు అప్పు ఇవ్వలేదు, అప్పు ఇవ్వకపోయినా మీరు నన్ను పిలిచారు అంటూ మళ్ళీ బాధపడ్డాడు మల్లినాథుడు. అతడు అక్కడ పెళ్లి జరుగుతున్నప్పుడు కూడా ప్రతి తంతులోనూ తను అప్పు ఇవ్వకపోవడాన్ని తలుచుకుని బాధపడుతూ ఉన్నాడు. అతడికి ఊరట కలిగించటానికి ఆనందుడు పడ్డ శ్రమ మగపెళ్లి వారికి మర్యాదలు చేయటంలో కూడా పడలేదు. ఆ సమయంలో ఆనందుడు అన్న వినోదుడు హడావిడిగా అక్కడకు వచ్చి, ఒరే ఆనందు, పెళ్లికొడుకు అక్కా చెల్లెళ్లకు వాళ్ళ భర్తలకు లాంఛనాలుగా పట్టుబట్టలతో పాటు బంగారు ఉంగరాలు కూడా పెట్టడం వాళ్ళ ఆచారమట. నువ్వు ఒట్టి బట్టలు మాత్రమే పెట్టావని ఒకటే గొడవ చేస్తున్నారు అని అన్నాడు. ఇప్పుడేం చేయాలో పాలుపోవడం లేదు, ఉన్న డబ్బంతా ఖర్చయిపోయింది అన్నాడు ఆనందుడు విచారంగా. వెంటనే మల్లినాథుడు, నేను మీరు అడిగినప్పుడు అప్పు ఇచ్చి ఉంటే మీకిన్ని చిక్కులు వచ్చేవి కాదు. నా నియమం కారణంగా సహాయపడలేకపోయాను. మీ చిక్కులన్నిటికీ నేనే కారణం అని తెగ బాధపడిపోసాగాడు. అప్పుడు వినోదుడు కల్పించుకుని, అప్పుతో పరిచయం కాకూడదు అన్నదే కదా మీ నియమం.
ఇప్పుడు మీరు మా తమ్ముడికి బాగా పరిచయమైన వ్యక్తే కదా, మీరిద్దరూ మిత్రులే కదా, కాబట్టి సందేహించటం ఎందుకు? రెండు వందల వరహాలైనా నిరభ్యంతరంగా ఇవ్వవచ్చు. అది మీ నియమానికి అడ్డురాదు. పెళ్లిని ఘనంగా జరిపించి ఆనందించవచ్చు అన్నాడు. అలాగా, అవును నిజమే, ఇప్పుడే వస్తాను అంటూ మల్లినాథుడు అక్కడ నుండి మెల్లగా జారుకున్నాడు. ఈ జరుగుతున్న సందర్భాన్ని విస్తుపోతూ చూస్తున్న ఆనందుడితో వినోదుడు, ఒరే, ఇప్పుడు నేనన్నదానితో నీకు మల్లినాథుడి బెడద వదిలిపోతుంది. ఇకపై అతడు నీ కేసు తిరిగి కూడా చూడరని నా నమ్మకం అంటూ నవ్వి, పెళ్ళికొడుకు తరపు వారి లాంఛనాల గొడవంతా నేను కల్పించి చెప్పాను, నువ్వేమీ ఆదుర్దా పడకు అన్నాడు. ఆ తర్వాత పెళ్లి ఘనంగా జరిగిపోయింది. మల్లినాథుడు ఇక అక్కడకు తిరిగి రాలేదు. ఆనాటి నుండి అప్పిచ్చి సహాయపడలేకపోయాను అంటూ అందరికీ చిరాకు కలిగించే ధోరణిని మానుకున్నాడు. తరువాయి భాగంలో ఇంకొక కథను విందాం. సర్వేజనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.